అసలు రాజకీయాల్లోకి రావడానికి మీకు ప్రేరణ ఎవరు?
రాజకీయాల్లోకి ఏంటంటే వాస్తవంగా కూడా నేను చిన్నప్పుడు కూడా ఏదన్నా ఉంటే ఎవరికన్నా కష్టం అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళటం కానీ, ఏదన్నా ఉంటే వాళ్ళ బాధ్యుల దగ్గరికి వెళ్ళేవాడిని, ఇలాంటివన్నీ చూసేవాడిని. చూస్తూ చూస్తుంటే ఏదన్నా ఉంటే రాజకీయ పదం ఉంటేనే పని చేస్తారు, లేకపోతే మామూలుగా పోతే ప్రేరేపించరు. మామూలుగా అంటే వ్యవస్థ ముడిపడి ఉన్నాయి వ్యవస్థ అంతా.
వ్యవస్థలన్నీ రాజకీయంతో ముడిపడిపోయాయా? ఓకే.
అందువల్ల ఏంటంటే ఆ రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. కానీ అయితే రాజకీయాల్లోకి అనవసరం అనేది ఏ పని చేయాలన్నా కానీ ఒక మార్క్ కావాలి, ఏదో ఒక సింబల్,
ఓకే. సామాజిక సేవ చేయటంలో భాగంగానే రాజకీయాలకు రావడం వచ్చింది అంతే తప్ప ఇంకోటి వేరేది.
అంతే 100%. ఇంకోటి లేదు.
ఓకే. సరే, సామాజిక న్యాయం జరగాలి, అందరికీ బాగుండాలంటే తలంపుతో మీరు రాజకీయాలకు రావడం జరిగిందన్నారు. ఓకే, అసలు రాజకీయాలకు ఎందుకు వచ్చానబ్బా అని బాధపడ్డ సందర్భం ఉందా సార్?
అవి అయితే నాకేం అంటే వచ్చామని అంటే ఏవో జరుగుతూ ఉంటాయి, అన్నిటికీ మనం భయపడితే కుదరదు. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చామంటే పోరాటం చేస్తాము, పోరాటం చేసినప్పుడు గెలుపు ఓటములు ఉంటాయి. గెలుపు ఓటముల్లో మనం దాన్ని ఓటమి వచ్చినప్పుడేమో భయపడేది, ఓటమి రానప్పుడు గెలుపు వచ్చినప్పుడు ఆనందించే వారు.
ఓకే, విజయానికి పొంగిపోరు, అపజయానికి కుంగిపోరు, ఎప్పుడు ఒకేలాగా ఉంటారు.
ఏ విజయానికి దేనికైనా కానీ కుంగిపోవడం ఒకేలాగా ఉండాలి అది.
Very good.
అందువల్ల
చంద్రబాబు గారితో మీకున్నటువంటి అనుబంధంలో చంద్రబాబు నాయుడు గారిలో మీకు నచ్చినటువంటి అంశం ఏంటి?
సార్ చంద్రబాబు నాయుడు ఒక విజన్ గల వ్యక్తి. చంద్రబాబు నాయుడికి ఏంటంటే, చంద్రబాబు నాయుడు కొంతమంది అంటూ ఉంటారు ఆయన వయసు అయిపోయింది, ఆయన త్వరగానే ఇంకా యంగ్ కాదు అని అంటారు. నేను ఇదే విషయం చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు డిఎంకే కరుణానిధి ఏ విధంగా ఉన్నాడో అట్ట 100 years అతను ఉంటాడు. అంటే నేనేదో చెప్తున్నాను కాదు, అతని పవర్ అలాంటిది. ఎందువల్ల చెప్తున్నానంటే అతనికి ఒక పంచువాలిటీ అనేది ఉంది. ఆ పంచువాలిటీలో ఏంటంటే ఉదయాన్నే నిద్రలేస్తాడు, చీకటితో 3 o'clock early morning 3 o'clock లేస్తాడు. 3 to 4 2 hours exercise చేస్తాడు, యోగా చేస్తాడు. మళ్ళా ఎప్పుడు జెంటిల్ మ్యాన్గానే ఉంటాడు. ఎక్కడికి పోయినా కానీ ఎప్పుడైనా కానీ అతనితో పాటు ఈ రోజుకి ఎవరైనా కానీ ఎత్తుకుంటే చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడైనా ఒక మీటింగ్ కానీ ఒక వాయిస్ కానీ ఏదైనా చూడండి మీరు, అనర్గళంగా చెప్తూనే ఉంటాడు. వినే వాళ్ళకి ఇసుగు పుట్టాల్సిందే కానీ అతను ఎక్కడ తొణికినట్టు ఎక్కడా నేను చూడాల.
ఓకే. సో మొత్తానికి చంద్రబాబు గారిలో అలాంటి లక్షణం మీకు నచ్చింది అంటారు. మరి మీ అభిమాన నాయకులు ప్రజెంట్ మీ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిలో మీకు నచ్చినటువంటి అంశం ఏంటి?
సార్ నాకు పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే జ్ఞాపక శక్తి ఎక్కువ. ఫస్ట్ ఎవరినైనా కానీ ఎప్పుడో నేను ఎప్పుడో మా పక్కనే ఉండేది హౌస్, ఇక్కడే చిరంజీవి అపార్ట్మెంట్స్ మా పక్కనే ఉండేది. ఇంకా చూస్తూ ఉండొచ్చు, వాళ్ళ ఫాదర్ వాళ్ళంతా ఇక్కడే ఉండేవాళ్ళు. అంత ఉన్నా కానీ నేను ఈ మధ్యకాలంలో పోతే పలానా అనగానే అంటే గుర్తుపట్టారు.
ఓకే.
అంటే ఒక మెమరీ పవర్ అంతే. ఇప్పుడు మెమరీ పవర్ అనేది ఆయనకి ఆ విధంగా ఉంది. మెమరీ పవర్ ఉంది, ధైర్యం ఉంది.
ధైర్యం.
ధైర్యం, నిజాయితీ ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. ముఖ్యంగా కూడా ఏ రాజకీయ నాయకులు లేని అలాంటి లక్షణం ఏంటంటే నిజాయితీ ముఖ్యంగా. ఇప్పుడు ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఆయన సినిమాల్లో ఉంటూ కూడా ఆయన ఈరోజు ఈ కోట్లే ఉంటుంది, ఆయన రెమ్యునరేషన్ కోట్లలో ఉంటుంది.
అవును, రెమ్యునరేషన్ ఉంటుంది. ఉంటుంది.
హ్యాపీగా అనుభవిస్తూ హ్యాపీగా ఉంటూ ఈ రాజకీయాల్లో ఏంటంటే నిద్రలేసి రిస్క్ తప్పితే, టెన్షన్ తప్పితే ఇంకేం ఉండదు, ఆ నిందలు తప్పితే ఇంకేం ఉండదు.
ఓకే, నిందలు.
అలాంటి దాన్ని వదిలేసి ప్రజాశ్రేయస్సు కోసం పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారంటే ఈరోజు భారతదేశంలోనే ఒక ప్రముఖ వ్యక్తిగా నిలబడి ఉన్నాడు. అలాంటి వ్యక్తి వెనకాల మేము నడవడం అనేది మాకు ఆనందం కూడా, ధైర్యం కూడా. అది ఆ సంతోషాన్ని ఏ విధంగా ఎల్లబుచ్చాలంటే అది మాకు అలాంటి నాయకుడు దొరకడం కూడా ఒక అదృష్టంగా భావిస్తుంది.
ఓకే.
ఈరోజు ధైర్యంగా ఎక్కడ కావాలంటే ఆడికి వెళ్తున్నారు. ఈరోజు కడపలోకి వెళ్తారు, కడపలో ఏంది ఒక అధికారిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడారంటే ఈరోజు ఎంపీడీఓని పోయి వాళ్ళని పరామర్శించి వస్తున్నారంటే ధైర్యం, ఆ ధైర్యాన్ని ఇస్తున్నాడు.
ఎంపీడీఓ గారు.
మేము ఉన్నాము, ఎవరెవరో పిచ్చి కూతలు వస్తారు, అతనికి దైవ బలం అనేది కూడా ఉంది.
<laughs> ఓకే ఓకే
ఎవరికి కూడా ఉండేది వ్యవహారం వేరు. ఆయనకి ఎంతమంది ఏం చేయాలనుకున్నా కానీ ఈ కొంతమంది ఉన్నారు కదా దోపిడీదారులు, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు, స్మగ్లర్స్, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆయన్ని టార్గెట్ చేస్తున్నారు.
ఓకే ఓకే.
ఆయనకి దైవ బలం అనేది ఉంది, దేవుడు అతనికి ఆ వరం ఇచ్చాడు, అందువల్లే అతను ఎక్కడికైనా దూసుకుపోగలడు. అలాంటి వ్యక్తి మాకు దొరకడం కూడా మా పార్టీలో ఉండటము అది మాకు ఒక గుడ్ will అంతే.
దరిదాపుగా 30-40 ఏళ్ళ నుంచి మీరు రాజకీయాలు కొనసాగుతూ ఉన్నారు. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు ఎంతవరకు ఉందంటారు?
నాకు 100% మాకు, నేను ఇంత దేనికి నేను తెలుగుదేశంలో ఉన్నాను.
సరే,
తెలుగుదేశంలో కూడా నన్ను ఈ రోజు కూడా తెలుగుదేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా నన్ను ఏలెత్తి చూపించలేదు, నాలో ఏమి పొరపాటు లేదు.
ఉంటే కదా చూపిస్తారు.
ఏ రోజు కూడా ఈ రోజు కూడా నన్ను తెలుగుదేశంలో ప్రతి నాయకుడు గౌరవిస్తారు. కార్యకర్తలు అయితే నాలాగా మాట్లాడేవాడు ఎవరు లేరని చెప్తారు.
ఓకే.
ఏదన్నా ఉంటే నిజాయితీగా మాట్లాడతా, అందువల్ల తెలుగుదేశంలో కూడా నన్ను ఎవరు లేరు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీలోకి వచ్చినా కానీ నేను ఎక్కడ దోపిడీ రాజ్యాలకి, దోపిడీ వ్యవహారాలకి పోలా. వాళ్ళు చెప్పారు, వాళ్ళతో ఉన్న రోజులు నిజాయితీగానే ఉన్నాం. ఎక్కడ పోయినా కానీ ఎవరి దగ్గర ఉన్నా కానీ నిజాయితీగానే పనిచేయడం అంతే. నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర ఉన్నా, నిజాయితీగానే ఉన్నా.
ఆదాల ప్రభాకర్ గారు మీకు నచ్చిన అంశం ఏంటి?
ఆయన ఏదైనా కానీ ఆయన కూడా కొంత ముక్కుసూటిగా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు.
మరి సోమిరెడ్డి గారు?
సోమిరెడ్డి గారు కూడా పవర్ఫుల్ వ్యక్తి. ఇంకో విషయం కూడా ఏంటంటే కొన్ని ఆయన నచ్చకపోయినా 100% కార్యకర్తల కోసం పనిచేసే వ్యక్తి.
సోమిరెడ్డి
ఏదన్నా ఉంటే మనసానికి 100% పనిచేస్తాడు. ఇప్పుడు ఏదన్నా ఒక సమస్య వచ్చింది, ముందు పని చూడండి అంటాడు సోమిరెడ్డి గారు.
సోమిరెడ్డి గారు.
పని చూడండి, పని చేస్తాడు, కార్యకర్తలను కూడా పట్టుకొని వస్తాడు. సోమిరెడ్డి దగ్గర ఆ వ్యక్తిత్వం ఉంది.
ఏదున్నా కానీ కార్యకర్తల కోసం పనిచేస్తాడు.
మరి నారాయణ గారు సార్?
నారాయణ గారు ఇంకా ఇంకా అద్భుతంగా పనిచేసే వ్యక్తి. నీకు నేను చెప్పాను కదా, 24x7 అన్నాను కదా, అతను నారాయణ గారు పనిచేసే వ్యక్తి.
ఓకే <laughs> ఓకే ఓకే ఓకే. మరి సీనియర్ మోస్ట్ నాయకులు రామనారాయణ రెడ్డి గారు sir?
Ramanarayana Reddy గారు పనిచేస్తారు. వాళ్ళ ఫ్యామిలీ ఫస్ట్ నుంచి ఒక బ్యాక్గ్రౌండ్, ఒక వ్యవహారం అనేది ఉంది జిల్లాలో, ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది.
Okay. Present MP VPR Vemireddy Prabhakar Reddy గారు పనితీరు ఆయన నచ్చిన అంశం ఏంటి మీకు?
సార్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ రోజుల్లో ఎవరైనా కానీ సంపాదిస్తారు, సంపాదించినా కానీ దాతృత్వం కావాలి. ఈరోజు స్కూళ్ళు పెట్టాడు, పేద విద్యార్థులను చదివిస్తున్నాడు, పేద విద్యార్థుల కోసం ఒక సంస్థను ఏర్పాటు చేసి, ఒక స్కూల్ ఏర్పాటు చేసి, అందులో ఇంకోటి కూడా ఏంటంటే ఎవరికి సంబంధం లేకుండా, రాజకీయాలకు సంబంధం లేకుండా, రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా, రికమెండేషన్ లేకుండా ఎవరు మెరిట్ వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళని చదివించడం అనేది చాలా గొప్ప విషయం.
అది విపిఆర్కే చెల్లిందంటారా?
అది విపిఆర్కే. ఈరోజు వాటర్ ప్లాంట్స్ అయితే ఏమి ఏమైనా కానీ అవన్నీ ఏర్పాటు చేస్తున్నారంటే కొంత ధర్మ పరిపాలన అనేది విపిఆర్లో.
విపిఆర్ గారిలో ఉందంటున్నారు. మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిది ఏముంది, మీకు తెలియదు ఏముంది,
<laughs> అంతా అంటే
అంతా అనే కాదు, చతురత గల రాజకీయ నాయకుడు,
<laughs>
చతురత గల రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకులకు ఉండాల్సిన లక్షణాలని శ్రీధర్ రెడ్డి, దాంట్లో ఇంక no doubt.
అంతేనంటారా? Okay okay sir. Sir, మీరు బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. బీసీల అభ్యున్నతి కొరకు ఏ పార్టీ బాగా పనిచేసింది మన ఆంధ్ర రాష్ట్రం?
సార్ బీసీల కోసం తెలుగుదేశం బాగా పనిచేసింది. ఈరోజు అయితే జనసేన కూడా అదే కోవలో పయనిస్తుంది.
అదే మార్గంలోనే వెళ్తున్నారు. ఓకే. పార్టీలు రెండు అయినప్పటికీ కూడా మార్గం ఒకటే.
మార్గం ఒకటే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీని ఎదుర్కోగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. లేకపోతే వాళ్ళు చేసే అవినీతి సామ్రాజ్యాలకి ఎవరు వాళ్ళకి అడ్డుకట్టేసేవాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ అవినీతి ఎంతవరకు ఉండిందో అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, మనం చెప్పేది ఏం కాదు. లాస్ట్ టైము స్టాండు, గ్రావెలు ఇవన్నీ ఏ చెప్పేదానికి ఏం లేదు, వాళ్ళకి అన్నీ తెలుసు.
ఓకే ఓకే.
ఇప్పుడు అలాంటిది జరగకుండా చూడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. అందులో మా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ధర్మాన్ని పాటిస్తాడు, అధర్మాన్ని పాటించడు.
సో మొత్తానికి బీసీల అభ్యున్నతి కొరకు బాగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం, ప్రజెంట్ జనసేన అంటున్నారు. ఓకే సార్, ఫైనల్గా మీరు చెప్పండి, తెలుగుదేశం పార్టీతో జనసేన కలిసి ఉంది కాబట్టి రెండు పార్టీలు కలిసిమెలిసి ఉన్నాయి. భవిష్యత్తులో ఈ పార్టీల మధ్య ఉన్న స్ప్లిట్ వచ్చే అవకాశం?
సార్ చంద్రబాబు నాయుడు గారికి అపారమైన అనుభవం, ఆ అనుభవంతో పాటు చేయగల సమర్థత ఉంది. అందులో మా నాయకుడు ధైర్యంగా ముట్టుకుంటాడు పవన్ కళ్యాణ్ గారు. ఆ ధైర్యంతో కూడా ఆయన ఉన్న అనుభవము, ధైర్యం లేకపోతే కూడా ఎవరేం చేయలేరు.
ఈ రెండు కలగలిసి
ఈ రెండు కలగలిపి పనిచేస్తున్నారు.
పవన్ గారికి ఏదైనా అపకారం తలపెట్టాలని చూస్తే జన సైనికులు నాయకులు ఒప్పుకోరంటారు.
ఎలాంటి పరిస్థితుల్లో వీర మహిళలు, జన సైనికులు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ వెంటే ఉంటారు.
ఓకే. మీరు చెప్పండి సార్, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తిగా చెప్పండి, ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో బెస్ట్ సీఎంగా ఎవరి పేరు చెప్పాలనుకుంటున్నారు?
బెస్ట్ సీఎం అంటే చంద్రబాబు నాయుడు, ఇంక దాంట్లో నో డౌట్.
అంటే మీకు నచ్చని వ్యక్తి ఎవరు సార్ సీఎంలలో?
సీఎంలో ఇంక మీకు తెలియదేముంది, మాకు చంద్రబాబు నాయుడు 100%.
<laughs> ఎవరంటారు సార్?
పర్వాలందరి సంగతి అంతా మీకు జగన్ ఏముంది, జగన్ లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగానే అయ్యాడంటే ఇంకా వ్యవస్థ సర్వనాశనం అయిపోద్ది. ఇంకా ఎవరు కూడా రాష్ట్రంలో తిరిగే పరిస్థితి కూడా ఉండదు. ఇంకా ఎవరు ఇప్పుడు ఇంత దేనికండి, రైతులు వాళ్ళ ఫోటోలు పాస్బుక్లు తీసుకొని వాళ్ళ ఫోటోలు వేసుకునేది ఏంది, వాళ్ళ రాయలకి నీ ఫోటో వేసుకునేది ఏంది, ఏంది ఇంతలా అరాచకం ఏంది? ఇలాంటి సీఎంని జన్మలో చూడము చూడబోము అంతే.
ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా మీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిసారా మీరు?
నేను కలిశాను సార్.
రిసీవింగ్ ఎలా ఉంది?
రిసీవింగ్ అదే నేను చెప్పాను కదా ఇందాక, కలిస్తే పాత జ్ఞాపకాలు అనేవి కొంత గుర్తు పెట్టుకున్నారంటే ఆయనకి ఇంకా ఆయనతో ఏ విధంగా మెమరీ పవర్ అంటే, ఆ మెమరీ పవర్ ఎవరితో పోల్చాలంటే వెంకయ్య నాయుడు గారితో పోల్చాలి.
మెమరీ పవర్ బాగా ఉంది. ఓకే.
వెంకయ్య నాయుడు గారు కూడా ఈరోజు పరిస్థితి ఏంటంటే అతనికి అంత వయసు ఉన్నా కానీ చాలా మందిని పేరు పెట్టి పిలుస్తారు. మేము ఎప్పుడో ఎప్పుడో బీజేపీలో ఉన్నాము, ఎప్పుడో ఉంటే ఈరోజు కూడా మల్లికార్జున పిలుస్తారంటే ఏంటంటే అలాంటి మెమరీ పవర్ పవన్ కళ్యాణ్ గారు. మీరు కావాల్సింది చూడండి, ఇది నగ్న సత్యం అంతే.
ఓకే ఓకే. మీ రాజకీయ ప్రస్థానం బీజేపీతో మొదలైంది, తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలంగా ఉన్నారు, ప్రజెంట్ జనసేనలో ఉన్నారు. ఈ మూడు పార్టీలే కలిసి ఇప్పుడు కూటమిగా ముందున్నాయి. బాగా హ్యాపీగా ఉన్నారు మీరు?
అవును అవును, అందువల్లే నాకేంటంటే ఎవరితో కూడా బీజేపీ వాళ్ళతో సంబంధాలు, అవినామ సంబంధాలు ఉన్నాయి, తెలుగుదేశంలో వాళ్ళతో కూడా నాకు అందరితో సంబంధాలు ఉన్నాయి, జనసేనలో ఇంకా అందరితో సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే నాకు ఎవరి దగ్గరికి పోయినా కానీ మన నిజాయితీ కూడా కొంత పనిచేస్తుంది అంతే. మల్లికార్జున ఎక్కడున్నా కానీ నిజాయితీగా ఉంటాడు అనేది. నేనేమి అందరిలాగా కొంతమంది వ్యక్తుల్లాగా అంటే ప్రయత్నించే వ్యక్తిని కాదు. ఏదైనా కానీ ధర్మం ఉంటే మాట్లాడతాను, అధర్మం అయితే అధర్మం అని చెప్తాను. నేను అందరిలాంటి రాజకీయంగా మాట్లాడను. ధర్మం అయితే మాట్లాడదు, అధర్మం అయితే మా తప్పు అయిపోతే నేను ఇప్పుడు ఎవరైనా పోలీస్ స్టేషన్ కూడా ఏదైనా ఫోన్ చేయమన్నా కానీ పోలీసు వాళ్ళకి నేను ఒకటే విషయం చెప్తా, ఏదా మా వాళ్ళది ఏదైనా తప్పు అయితే క్షమించండి, ధర్మం అయితే ఖచ్చితంగా చేయండి. ధర్మం అయి కూడా కొంతమంది చేయకుండా ఉంటారు, అలాంటప్పుడు 100% తిరుక్కొని మాట్లాడు. ధర్మం కాపాడేదానికి కూడా అధర్మం చేయాల్సిన రోజులు వచ్చేసినాయి ఇప్పుడు. ఇప్పుడు ఆ విధంగా ఉంది. ఇప్పుడు ధర్మంగా ప్రవర్తించాలన్నా కానీ అధర్మం రాజ్యం వెళ్తుందండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ధర్మంగా పోతున్నాడు. ఎవరు ఎస్పీ ఎవరు, ఏంది ఏంది ఇది, ఈ టార్గెట్ ఏంది, వ్యవస్థ నాశనం చేయాలనే కదా.
ఓకే. ఎక్కడికి పోతుంది రాష్ట్రం?
అంటే ఎక్కడ పోతుంది రాష్ట్రం? రాష్ట్రమే కాదు దేశమే నాశనం అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు రాష్ట్రమే కాదు దేశమే నాశనం అయిపోతుంది. దీన్ని కొంతమంది మేధావి వర్గాలు కూడా దీన్ని ఏంటంటే ఆలోచించాలి.
ఆలోచన చేయాలి.
దీంట్లో మేధావి వర్గాలు అంటే కూడా డాక్టర్లు, లాయర్లు, మెయిన్గా ఈ మేధా వర్గాలంతా సమాజం పట్ల ఆలోచించాలి.
సమాజం పట్ల భద్రత కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి.
ఆలోచించకపోతే ఎక్కడికో వెళ్ళిపోతుంది. పిల్లలు ఈరోజు చెడిపోయేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. దాన్ని తల్లిదండ్రులు కూడా మనం వాళ్ళు ఏమి చేస్తున్నారు ఏంది అనేది కానీ కళ్ళలుసుకోకపోతే చాలా ఇబ్బందులు కూడా వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు ఏంటంటే కొంతమంది అనుకుంటా ఉంటారు ఏదో పాత రోజులు పాత వ్యవహారం, అందరు కలిసి కుటుంబాలు అంతా ఉన్నాయంటే అందరు కలిసి ఉంటేనే దాంట్లో కలదు సుఖం.
ఓకే,
విడివిడిగా ఉంటే ఏమవుతుందంటే వాళ్ళ రూమ్లోకి ఆయన వెళ్ళిపోతాడు, వాళ్ళ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు, తలుపులు వేసుకుంటారు, ఆ టీవీలు వీడియోలు అవి వాట్సాప్లు చూస్తాను, వ్యవస్థ చెడిపోతూ ఉంది. ఈ వ్యవస్థని ఏ విధంగా ఘాట్లో పెట్టాలనేది రాజకీయ నాయకులు ఆలోచించాల్సిన ప్రాధాన్యత ఫస్ట్ దానికి ఇవ్వాలి.
దానికి ఇవ్వాలంటారు. ఓకే, సో ఫైనల్గా చెప్పండి మల్లికార్జునరావు గారు, మీరు ఎంతగానో అభిమానించి మీ అభిమాన నాయకులు పవన్ కళ్యాణ్ గారు విజయాన్ని అందించినటువంటి మీ నెల్లూరు జిల్లా ప్రజలకి, జన సైనికులకి, మిగతా పార్టీ చెందిన వ్యక్తులకి మా ఛానల్ ద్వారా ఏమని కృతజ్ఞతలు తెలియజేస్తారు?
సార్ అందరికీ నమస్కారాలు. మీ ఛానల్ ద్వారా ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని ఇది విధంగా సంబోధించి మాట్లాడిన దానివల్ల మీ అందరికీ ధన్యవాదాలు. అందరికీ కూడా ఏంటంటే ఏదైనా కానీ మేము చెప్పేది కూడా ఏంటంటే నిజాయితీగా పనిచేయాలనే ఉద్దేశంతో.
సో మొత్తానికి మీ కూటమి ప్రభుత్వానికి విజయాన్ని అందించిన ప్రజలందరికీ మా ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తారంటారు.
100%.
Thank you sir. ఇదండి ముక్కుసూటితనంతో ముందుకు వెళుతూ తనను నమ్మిన సిద్ధాంతం కొరకు ఎంతటి కష్టానైనా ఇష్టంగా భావించే వ్యక్తి, ప్రత్యేకించి రాజకీయాల్లో ధర్మ పద్ధతులతో జీవిస్తేనే మరింత మంది ప్రజలకి ఆ సేవ అందుతుందని చెప్పి తెలియజెప్పినటువంటి మల్లికార్జున యాదవ్ గారి నిర్మాణ కార్యక్రమం.